అందరికీ నమస్కారం అండి. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు semiya payasam చేయబోతున్నాను నేను. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఒక కప్పు సేమియా, బెల్లము ఒక కప్పు, కొద్దిగా జీడిపప్పు, కిస్మిస్, యాలకులు, పాలు ఆల్రెడీ గిన్నెలో పోసి పెట్టాను. ఒక ప్యాకెట్ పాలు, వాటర్ కూడా కలిపేసాను. కొద్దిగా నెయ్యి. ముందు స్టవ్ వెలిగించుకుని పాల గిన్నె పెట్టుకుందామండి. నేను సేమియా ఆల్రెడీ వేయించి పెట్టాను. బెల్లం కూడా పాకం పట్టుకుందాం. నాకు పాయసంలో అయినా బెల్లం పాకం పట్టి వేయటం అలవాటండి. బెల్లం ఇంకో స్టవ్ మీద షిఫ్ట్ చేశానండి. ఈ స్టవ్ మీద బాండీ పెట్టాను, మూకుడు పెట్టాను. నెయ్యి వేసి జీడిపప్పు కిస్మిస్ వేయించుకుందాం. స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ ఆపేస్తున్నాను. అవి వేడి కలర్ వచ్చేస్తాయండి. ఇంకా పక్కన పాలు కూడా కాగి సేమియా వేసుకుందాం.
పాలు నీళ్లు కలిపి ఒకటికి semiya 4 ఉండాలండి. అప్పుడే కొంచెం లూజుగా ఉంటుంది, లేకపోతే చిక్కుడు. semiya అయిపోవచ్చిందండి, కొంచెం సేపు ఉడకాలి. ఇవన్నీ ఇంతకుముందు పెట్టిన వీడియోలో నేను ఐటమ్స్ ఏంటనేది వేసింది కర్రీలో, అది సరిగ్గా వీడియో ప్లే చేయలేదు, ఎడిట్లో కూడా నేను పెట్టలేదు. అది నా చిన్న మిస్టేక్ అది. ఇంకా ముందు వీడియోస్ వచ్చేవి అలా మిస్టేక్ జరగకుండా చూసుకుంటాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. 2 స్పూన్లు షుగర్ వేస్తున్నానండి. semiya ఉడికిపోయింది. కొంచెం పాలు చల్లారిన తర్వాత అప్పుడు బెల్లం పాకం పోస్తానండి, లేదంటే వేడి వేడి పోస్తే పాలు ఇరిగిపోతాయి. అందుకని కొంచెం 2 స్పూన్లు పంచదార వేసాను. కొంచెం పాలు చల్లారిన తర్వాత కలిపి చూపిస్తాను బెల్లం semiya. స్టవ్ ఆఫ్ చేసానండి. కొంచెం పాలు చల్లారిన తర్వాత కొంచెం వేడి తగ్గాక బెల్లం పాకం కలుపుతాను. గిన్నె కనిపిస్తుంది కదండి మీకు, బెల్లం పోస్తున్నాను. స్వీట్ చూసుకొని పోసుకున్నామండి.
ఇది ఆర్గానిక్ బెల్లం అండి, కుందులు బెల్లం. నేను ఎప్పుడు ఇదే వాడుతుంటాను. కలర్ డార్క్ కనిపిస్తుందని ఏమనుకోవద్దు. జీడిపప్పు కిస్మిస్ వేస్తాను. వేడి వేడి semiya payasam రెడీ అయిందండి.